Hi friends, welcome to my channel. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే Telaga pindi వడియాలు పెడదాం అనుకుంటున్నానండి. మీరు ఎప్పుడైనా చూసారా Telaga pindi వడియాలు తినటం చూపెట్టడం మీకు తెలుసా? మేమైతే చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం. ఇవి హెల్త్కి కూడా మంచిది అంటారు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Telaga pindi వడియాలు అంటే మరేం కాదండి, నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు మనం నూనె ఆడిస్తాం. నువ్వుల నుండి వచ్చిన మిగిలిన పిండితో ఇవి ఒక వడియాలు అనేవి చేస్తుంటారండి. ఈ వడియాలు అనేవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇందులో మళ్ళీ పోషక విలువలు కూడా ఉంటాయంటారు. బట్ ఎవరికైతే కొంచెం దురదలు, అలర్జీ, కొంచెం స్కిన్ ర్యాషెస్ అవి ఇవి ఉంటాయి, కొంచెం అవాయిడ్ చేస్తే మంచిది. కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ దీని తయారీ విధానానికి వస్తే ముందుగా మనకి ఎక్కడైనా పచారీ షాప్లో మనకి Telaga pindi అంటే ఇస్తారు. నేనైతే ఒక అరకిలో Telaga pindi తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని చక్కగా ఒక నైట్ అంతా నానబెట్టాను. నానబెట్టాక కొంచెం ఇసుక అనేది ఉంటుందండి Telaga pindilo. మనం ఏంటంటే నానబెట్టి వడకట్టుకోవాలి ఒక క్లాత్లో. వడకట్టుకొని ఒక నీళ్ళంతా పోయాక అది ఆ ముద్దను తీసుకోవాలి. అందులో మనం ఏంటంటే ఉప్పు కారం వేసి కొంచెం ఊరనివ్వాలన్నమాట. అది ఒక రెండు మూడు రోజులు బాగా ఊరాక వెల్లుల్లి, జీలకర్ర, కారం, ఉప్పు అన్నీ వేసి బాగా కలుపుకొని, వెల్లుల్లి జీలకర్ర కొంచెం మిక్సీలో వేసుకోవాలి. అన్నీ వేసుకొని కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయాయి అనుకునేటప్పుడు మనం ఏంటంటే దాన్ని బాగా కలపాలి. కలిపిన తర్వాత ఆ తయారు చేసిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఉండలుగా చేసుకొని చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా చేసుకొని మనం వడియల్లా పెట్టుకొని ఎండలో ఆరేసుకోవడమే. ఒక టూ త్రీ డేస్లో బాగా ఎండ తగిలితే ఒక వన్ టూ డేస్లో అవి బాగా ఆరిపోతాయి. సో అవే Telaga pindi లేదా అరువు పిండి వడియాలని అంటారండి. ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ ఒకసారి ట్రై చేయండి. ఎక్కడ ఒక ఆర్టికల్లో చదివానండి, నువ్వులే కాదు దాని నుంచి నూనె తీసాక వచ్చే పిప్పి కూడా పోషకాలే అని. కొవ్వులు అనేవి ఏమి ఉండవండి. కొవ్వులు లేని Telaga pindi ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా ప్రాంతాలతో కూరలతో కలిపి కూడా వండుకుంటారు ఇవి. ఒకసారి ట్రై చేసి తినండి. తిని ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని. Thanks.